మనం చర్చికి వెళ్తాం, పాస్టర్ గారు కాస్త లేట్ అయితే వాచ్ చూసుకుంటాం. అందుకని ఈ మధ్య చర్చిలన్నింటిలో ప్రసంగికుడు ఎదురుగా పెద్ద వాచ్ పెడుతున్నారు, తొందరగా దిగిపోరా అని. ప్రతి చర్చిలో వచ్చేసింది ఇది. ఏమిటో మనం ఇంటికెళ్ళి సాధించేది ఏమిటో, మాంసం కూర వండుకొని టీవీ చూసుకోవడం తప్ప మనం చేసేది ఏంటి? అంతకంటే ఏమీ లేదు. బయటికి వెళ్తావు, వెంటనే ఇంటికి పోవు. వదినా ఈ నగ ఎక్కడ కొన్నావు, ఈ చీర ఎప్పుడు కొన్నావు, కొత్త కారా, మీ అబ్బాయిని ఎక్కడ చేర్పించావు, ఇదే లోకాభిరామాయణం తప్ప ఏముండదు. మీకు వాక్యం ఎలా ప్రభావం చూపిస్తుంది? చూపించదు మీకు వాక్యం. మీరు ఇంకొక 1000 సంవత్సరాలు బ్రతికినా మీరు ఇలాగే ఉంటారు, ఇలాగే ఉంటారు. మీకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన టాప్ థియలాజియను బైబిల్ టీచర్ వచ్చి చెప్పినా కూడా మీరు ఇలాగే ఉంటారు. ఎందుకంటే అసలు లోపలికి వెళ్తే కదా. చర్చి మెట్లు దిగేలోపే మర్చిపోయే ప్రబుద్ధులం మనం వాక్యాన్ని. బైబిల్ ఏం చెప్తుందంటే, నెమరు వేసుకొనైనా ధ్యానం చెయ్యి. నువ్వు కూరగాయలు కోసేటప్పుడు, ఉల్లిపాయలు కోసేటప్పుడు, నువ్వు స్నానం చేసేటప్పుడు, నువ్వు క్యాంటీన్లో ఉన్నప్పుడు, నువ్వు బస్సు కోసం వెయిట్ చేసేటప్పుడు ఆఫీస్కి, నువ్వు పడక మీద పడుకున్నప్పుడు నువ్వు ధ్యానం చెయ్యి. కొంతసేపు దీన్ని పక్కన పెట్టు.